ఓం నమో నారాయణాయ. వారాహి అమ్మకు నమస్కారం చేసుకుంటూ అమ్మవారి దయ, ఆమె చల్లని చూపులు మనందరిపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజుటి వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఈరోజు శుక్రవారం. ఇంతటి మంచి రోజున అమ్మవారి కథను విందాం. కోసల దేశాన్ని పాలకుడైన ధ్రువసింధు మహారాజు సూర్యవంశంలో జన్మించినవాడు. అతడు ధర్మాత్ముడు, సత్యసంధుడు. వర్ణాశ్రమ ధర్మరక్షణ తన కర్తవ్యంగా భావించి పాలన సాగిస్తూ ఉన్నటువంటి ఉత్తమ ప్రభు. అతని రాజ్యంలో అన్ని వర్ణాల వారు తమ తమ జాతులకు విధింపబడిన ధర్మాల్ని అనుకరిస్తూ సామరస్యంతో జీవిస్తూ ఉన్నారు. అతని రాజ్యంలో దొంగలు, ధూర్తలు, లోబులు, కృతజ్ఞులు, డంబాచార పారాయణులు లేరు. అందరూ సద్గుణ సంపన్నులే. ధ్రువసింధుకి మనోరమ, లీలావతి అని ఇద్దరు భార్యలున్నారు. పట్టమనిషి అయిన మనోరమ సహధర్మచారిణి అనే పేరును సార్థకం చేస్తూ అన్ని విధాలా భర్తకు అనుకూలవతిగా ఉన్న ఉత్తమ ఇల్లాలు. చిన్న భార్య అయిన లీలావతి సౌందర్య గర్వంతో భర్తను చులకనగా చూసేది. రాజు మాత్రం ఇద్దరినీ ఒకే విధమైన ప్రేమానురాగాలతో ఆదరించేవాడు. అయినా చిన్న భార్య పట్ల కొంచెం మొగ్గు చూపేవాడు. కొంతకాలానికి ఆ రాణులిద్దరికీ కూడా పుత్ర సంతానం కలిగింది. రాజు తన పుత్రులిద్దరికీ జాతకర్మ నామకరణం నిర్వహించాడు. మనోరమకు జన్మించిన పుత్రునికి సుధర్ముడు అని పేరు పెట్టాడు. లీలావతికి పుట్టిన కుమారుడికి సుందరుడు అని పేర్లు పెట్టాడు. కాలక్రమేణా రాజకుమారులిద్దరూ పెరిగి పెద్దవాళ్ళయ్యారు. సుదర్శనుడు శత్రు సంహారం సాధించగల బలశౌర్య ధైర్య సముహేతుడై తమ సద్గుణ సంపద చేత అందరి మునులను చూరగొన్నాడు. అయినా ధ్రువసింధువు చిన్న భార్య పట్ల గల మమకారాతిశయం చేత సుందరిని పట్లనే ఎక్కువ మక్కువ చూపసాగాడు. సుదర్శనుడు రాజయ్యే శుభతరుణం కోసం ప్రజలందరూ నిరీక్షించేవారు. కొంతకాలానికి ధ్రువసింధువు వేటకు వెళ్ళి సింహాన్ని వేటాడుతూ ప్రాణాలు కోల్పోయాడు. కులగురువైన వశిష్ఠుడు సుదర్శుణ్ణి రాజుగా నిర్ణయించాడు. మంత్రులు, పురోహితులు, ప్రజలు అందరూ ఆనందంగా అంగీకరించారు. ధర్మబుద్ధి గలవాడు, శాంత స్వభావుడు, పరిపాలనకు తగిన ధైర్య సాహసాలు గలవాడు అయిన సుదర్శనుడే రాజు కానున్నాడని దేశ ప్రజలంతా సంతోషించారు. అల్లుని మరణ వార్త విన్న లీలావతి తండ్రి యుధాజిత్తు, మనోరమ తండ్రి వీరసేనుడు కోసల దేశానికి వచ్చారు. వారిద్దరూ తమ తమ మనవళ్లకే పట్టాభిషేకం చేయాలని వాదించారు. ఆ వాదన క్రమంగా హద్దుమీరింది, యుద్ధానికి దారితీసింది. ఈ యుద్ధంలో యుధాజిత్తు వీరసేనుణ్ణి సంహరించాడు. లీలావతి కుమారుడైన సుందరుడే పట్టాభిషిక్తుడయ్యాడు. తన తండ్రి మరణ వార్త తెలిసి మనోరమ వేదన చెందింది.
భర్త లేక, తనకు తండ్రి అండ కూడా లేక రాజ్యంలో తనకు తన పుత్రునికి రక్షణ ఉండదని భావించింది. అంతరంగికుల సమూహంతో అర్ధరాత్రి వేళ తన కుమారుడితో కలిసి నగరం విడిచి వెళ్ళిపోయింది. వారణాసి చేరింది. గంగానది దాటి భరద్వాజ మహర్షి ఆశ్రమాన్ని చేరుకుంది. అక్కడ మహర్షులకు తన వృత్తాంతాన్ని విన్నవించింది. ఆమె కథ విన్న మహర్షులు ఆమెకు అభయాన్ని ఇచ్చి ఆశ్రయం ఇచ్చారు. కొంతకాలానికి యుధాజిత్తు మనోరమ సుదర్శనమణ్ణి వెతుక్కుంటూ భరద్వాజాశ్రమానికి వచ్చాడు. మనోరమ సుదర్శనుణ్ణి తనకు అప్పగించవలసిందిగా కోరాడు. అప్పగించని పక్షంలో సైనికులను చంపి బలప్రయోగం చేసి ఆశ్రమంపై దాడి జరిపి వారిద్దరిని తాను తన వెంట తీసుకుని పోగలనని బెదిరించాడు. ఆ మాటలు విన్న మహర్షి, ఓయి దుర్మార్గుడా, దుర్బుద్ధితో ఆశ్రమంలో అడుగుపెట్టినట్లయితే నువ్వు ఏ సైన్యము కూడా నామరూపాలు లేకుండా నశించిపోగలరు అని హెచ్చరించాడు. పూర్వం వశిష్ఠుని హేమధేనువును అపహరించాలని తన సైనిక బలం సహాయంతో ప్రయత్నించిన విశ్వామిత్రుడు పరాభవం పాలై సంగతిని మహర్షి వివరించాడు. వశిష్ఠుడి తపశ్శక్తి ప్రభావంతో ఆ ధేనువు శరీరం నుండి ఆయుధాలను ధరించిన సైనికుల వేల సంఖ్యలో ఆవిర్భవించి విశ్వామిత్రుణ్ణి సైన్యాన్ని సంహరించిన వృత్తాంతాన్ని వివరించి భరద్వాజ మహర్షికి యుధాజిత్తును తిరిగి పొమ్మని మందలించాడు. గత్యంతరం లేక యుధాజిత్తు వెనుతిరిగి వెళ్ళిపోయాడు. కొంతకాలానికి ఆ సుదర్శనుడుకు ఆ మహర్షి ఉపనయన సంస్కారం జరిపించి గాయత్రి మంత్రంతో పాటు దేవి బీజాక్షరాలను కూడా ఉపదేశించాడు. సుదర్శనుడు శ్రద్ధాభక్తులతో దీక్షతో దేవీ మంత్రాన్ని జపించాడు. కొన్నాళ్లకు అతనికి దేవి ప్రత్యక్షమై ధనుర్బాణాలను కవచాన్ని ప్రసాదించింది. ఇలా ఉండగా యుక్త వయసురాలైన కాశీరాజు కుమార్తె శశికళను ఒకనాటి రాత్రి కలలో దేవి కనిపించి, ఓ రాజకుమారి, నీకు అన్ని విధాలా తగిన వరుడు భరద్వాజాశ్రమంలో ఉన్నాడు. అతని పేరు సుదర్శనుడు. ప్రస్తుతం రాజ్యభ్రష్టుడైనా కూడా త్వరలో రాజు కాగలడు. అతను నా భక్తుడు. అతన్ని నువ్వు పతిగా వరించు. నీకు సమస్త సంపదలు సకల శుభాలు లభిస్తాయి అని చెప్పింది దేవి. తెల్లవారుజామున శశికళ తన స్వప్న వృత్తాంతాన్ని తల్లి ద్వారా తండ్రికి తెలియజేసి సుదర్శనుని భర్తగా నిర్ణయించుకున్నానని చెప్పింది. కలలో వచ్చిన వార్తను అంగీకరించక నమ్మలేని కాశీరాజు రాజ్యభ్రష్టుడైన వానికి నా కుమార్తెను ఇచ్చి వివాహం చెయ్యటానికి అంగీకరించలేకపోతున్నాను. రాజ్యభ్రష్టుణ్ణి భర్తగా వరిస్తావంటమ్మా, సర్వలక్షణ సంపన్నులైన రాజకుమారులను అన్వేషించి నీకు స్వయంవరం ప్రకటిస్తాను. నీకు నచ్చిన వారిని పెళ్లాడి సుఖంగా ఉండు అని పరిపరి విధాల నచ్చజెప్పాడు. ఆ మాటలను అంగీకరించక శశికళ, తండ్రి, కలలో దేవి చెప్పిన ఆ సుదర్శనుడే నా భర్త. దేవి చెప్పిన విధంగా భరద్వాజాశ్రమంలో ఆ లక్షణాలు గల సుదర్శనుడే ఉన్నాడో లేదో విచారించండి. నిజమైతే అతన్ని పిలిపించండి. అంతఃపురంలో రహస్యంగా మా వివాహం జరిపించండి. అలా కాని పక్షంలో నేను మరొకరిని వివాహం చేసుకునే ప్రసక్తే లేదు అని నిష్కర్షగా తన నిర్ణయాన్ని తండ్రికి తెలియజేసింది. కాశీరాజు భరద్వాజాశ్రమానికి వెళ్ళి గూఢచారులను పంపి సుదర్శనుడి ద్వారా సమాచారం అంతా తెలుసుకున్నారు. దేవి కలలో కనిపించి తన కుమార్తెకు చెప్పిందంతా యథార్థమే అని గుర్తించాడు. సుదర్శనుని స్వయంవరానికి ఆహ్వానించి సగౌరవంగా తన నగరానికి తీసుకుని వెళ్ళాడు. సుదర్శనుడు భరద్వాజుని ఆశీస్సులను అందుకొని తల్లితో కలిసి కాశీరాజు అంతఃపురానికి చేరుకున్నాడు. తెల్లవారితే స్వయంవరం. కోసల దేశాల దేశ దేశాల రాజులు ఆ రాత్రి కాశీనగరంలో విడిది చేశారు. వచ్చిన వారితో యుధాజిత్తు కూడా ఉన్నాడు. ఆనాటి రాత్రి కాశీరాజు తన అంతఃపురంలో తన కుమార్తె అయిన శశికళను సుదర్శనుడికిచ్చి రహస్యంగా వివాహం జరిపించాడు. తెల్లవారితే ఈ వార్త రాజ్యమంతా వ్యాపించింది. తమకు స్వయంవరానికి ఆహ్వానించి శశికళకు రహస్యంగా పెళ్లి చేయటం తమకు అవమానంగా భావించి స్వయంవరానికి వచ్చిన రాజులందరూ కాశీరాజుపై యుద్ధం ప్రకటించారు. ఆ యుద్ధంలో సుదర్శనుడు కూడా మామగారికి సహాయంగా నిలబడ్డాడు. యుధాజిత్తునకు సుదర్శనుని చూడగానే క్రోమ మత్సర్యాలు పెల్లుబిలికాయి. వీరావేశంతో సుదర్శనుని చంపబోయాడు. సుదర్శనుడు ప్రశాంతత చిత్తంతో దేవిని ప్రార్థించాడు. సింహవాసనరూఢ అయిన దుర్గాదేవి ప్రత్యక్షమై వేలాదిగా సైన్యాన్ని సృష్టించి సుదర్శనునిపైకి అతని మామపైకి వచ్చే శత్రువులందరినీ నాశనం చేసింది. తన అల్లుణ్ణి మంత్రానుష్ఠాన బలాన్ని గుర్తించి కాశీరాజు ఎంతో సంతోషించాడు. భక్తుడైన తన అల్లుడి వల్ల తాను కూడా దేవిని దర్శించగలిగానని ఉప్పొంగిపోయాడు. అల్లుణ్ణి ఆదరించి రాజలాంఛనాలతో కోసల దేశానికి తీసుకుని వెళ్ళి అయోధ్యలో అతనికి యథావిధిగా పట్టాభిషేకం జరిపించాడు. సుదర్శనుడు దేవి మంత్రానుష్ఠాన్ని మరవకుండా ఆమె అనుగ్రహంతో ధర్మబద్ధంగా పాలిస్తూ ప్రజలకు సుఖశాంతులను కలిగించాడు. తన పుత్రునికి కలిగిన వైభవాన్ని చూసి తల్లి ఎంతో సంతోషించింది. జగన్మాతకు తన మనసులోనే కృతజ్ఞతలు చెప్పుకుంది. కాశీరాజు తన దేశంలో దుర్గా పూజలు ఆచరించి ప్రజలందరికీ భక్తిభావాన్ని ప్రబోధించాడు. వాడవాడలా దేవి ఆలయాలను ప్రతిష్ఠించాడు. అందరూ దేవి అనుగ్రహపాత్రులయ్యే అవకాశం కల్పించాడు. దేవి మంత్రాన్ని శ్రద్ధతో జపించిన, ఆమెను భక్తితో పూజించిన కష్టాలన్నీ తొలగి సుఖశాంతులు కలుగుతాయని సుదర్శనుడి కథే నిదర్శనం.
ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరికొంతమంది భక్తులకు షేర్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. జై వారాహి మాత.